మరో రెండు రోజుల్లోనే మకర రాశి వారు కన్న కలలు అన్నీ నిజం కాబోతూ ఉన్నాయి. వీరి జీవితం నక్క తోక తొక్కినట్లుగా మారబోతుంది. మరొక రెండు రోజుల్లో మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా మకర రాశి వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. రాశి చక్రంలో మకర రాశి పదవది. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. మొసలి శరీరం గట్టి పట్టుదలను, జింక సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినది, వీళ్ళు ఏదైనా ఒక విషయం పట్ల పట్టుపడితే దానిని విడిచిపెట్టారు. ఎలాగైతే మొసలి గట్టి పట్టు పట్టుతుందో అదేవిధంగా వీరు ఒక పనిని మొదలు పెడితే దాన్ని అంతు చూసే వరకు విడిచిపెట్టారు. జింక ఏ విధంగా సున్నితంగా ఉంటుందో వీరి మనసు కూడా ఎంతో సున్నితంగా ఉంటుంది. మకర రాశి కాలపురుషుని కర్మస్థానము. సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి ఉత్తరాయణ పుణ్యకాలము ఆరంభమవుతుంది. వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రమైన శ్రవణము కూడా ఈ రాశిలోనిది. ఈ రాశి వారి జీవితంలో ఎదురయ్యే సంఘటనల కారణంగా అపారమైన అనుభవాన్ని సొంతం చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారి సమయంలో పెద్దల సహకారంతో ఒక్క పనిని పూర్తి చేస్తారు. వ్యాపారంలో క్రమంగా ఎదుగుతారు. కొందరు మీ ఉత్సాహానికి ఆటంకం కలిగించాలని చూస్తూ ఉంటారు. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. శివారాధన మీకు ఎంతో మంచి ఫలితాలను ఇస్తుంది. కీలకమైన వ్యవహారాలను నిదానమే ప్రధానం అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకోవాలి. మీ మీ రంగాలలో అవగాహనతో ముందుకు సాగాలి. ముఖ్యమైన విషయాలలో అప్రమత్తంగా ఉండాలి. కొన్ని సంఘటనలు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తాయి. చెయ్యని పొరపాటుకు నిందపడాల్సి వస్తుంది కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. ప్రయాణాలలో జాగ్రత్త చాలా అవసరం. కలహ సూచన ఉంటుంది కనుక ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోకపోవడమే మంచిది. ఇష్ట దైవారాధన శుభప్రదమైన పరిణామాలను ఇస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదు.
అసలు మకర రాశి వారి జీవితంలో ఈ సమయంలో జరగబోయే పూర్తి మార్పులు, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో జరగబోయే శుభ అశుభ ఫలితాలు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. విజయాన్ని సాధిస్తారు. ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని సాధిస్తారు. అయితే ఈ రాశి వారికి కొంచెం పని ఒత్తిడి కూడా అధికంగా ఉంటుంది మరియు స్వల్ప ఆరోగ్య సమస్యలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగపరంగా ఈ నెల మీకు చాలా సరైన సమయంగా ఉంటుంది. ఉద్యోగంలో మీకు సహోద్యోగుల మద్దతు కూడా పూర్తిగా లభిస్తుంది. అలానే ప్రశంసలు కూడా లభిస్తాయి మరియు కెరియర్లో మెరుగైన అభివృద్ధిని కూడా మీరు చూస్తారు. ఉద్యోగం లేదా స్థలం మార్పు కోసం మీరు ప్రయత్నించేవారు అయితే ఈ రాశి వారికి ఈ సమయంలో మీరు ప్రయత్నించవచ్చు. చివరి సమయంలో అధికారులతో వాగ్వివాదం లేదా సమాచార లోపం ఏర్పడడం మరియు పని భారం ఎక్కువ అవడం మొదలైన సమస్యలు తలెత్తే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ సమయంలో మీ కోపాన్ని నియంత్రించుకోవడం అన్ని విధాలుగా కూడా మీకు మంచి చేస్తుంది. కుటుంబ పరంగా కూడా ఈ నెల మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ప్రథమార్థంలో జీవిత భాగస్వామి మరియు బంధువుల నుండి మంచి సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. ఈ మాసంలో ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మొదటి రెండు వారాలు మీకు మంచి శక్తి మరియు ఆరోగ్యం కలిగి ఉంటారు మరియు ద్వితీయార్థంలో పనిభారం మరియు వేడి కారణంగా ఆరోగ్య సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. చర్మానికి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యల విషయంలో కూడా కొంచెం జాగ్రత్త పడాలి. ముఖ్యంగా కలుషి కలుషిత ఆహారం కారణంగా చర్మ సంబంధిత అలర్జీలు వచ్చే అవకాశం ఉంటుంది. సరైన ఆహారం మరియు విశ్రాంతి తీసుకోవడం ఆరోగ్యం విషయంలో సహాయపడడం జరుగుతుంది. వ్యాపారంలో మీకు మంచి సమయం ఉంటుంది మరియు మంచి ప్రాజెక్ట్ లేదా బిజినెస్ విస్తరణ పైన సంతకం చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. చూసారు కదండి, మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. మకర రాశి వారికి స్త్రీల వలన అదృష్టం కలిసి వస్తుంది. జీవిత భాగస్వామితో చిన్న చిన్న కలతలు ఉన్నా పెద్దగా ఇబ్బందులు ఉండవు. చాలామందికి తండ్రి వలన మేలు జరగదు. ప్రజాభిమానంతో ఉన్నత స్థితికి చేరుకుంటారు. వీరికి దైవానుగ్రహం అధికంగా ఉంటుంది. బంధువర్గం కంటే బయట వారికి సహాయం అధికంగా అందుతుంది. మకర రాశి వారు ఏదైనా సరే తమకు వచ్చిన అవకాశాన్ని జారవిడవకుండా జాగ్రత్తగా పని పూర్తి చేస్తారు. వీరు మంచి శారీరక బలం కలిగి ఉంటారు మరియు భోజన ప్రియులను కూడా చెప్పవచ్చు. ఏదైనా పని మొదలు పెట్టినప్పుడు లాభ నష్టాలను బేరీజు వేసుకొని లాభం వస్తేనే ఆ పనిని చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాని అంతు చూడనిదే విడిచిపెట్టారు. తమ యొక్క వ్యక్తిగత ప్రయోజనాలను చూసుకున్న తర్వాత మిగతా విషయాల గురించి మాట్లాడతారు. తమకు ఏదైనా పని చేస్తే వ్యక్తిగతంగా లాభం ఉంటేనే ప్రయోజనాన్ని ఆశించిన తర్వాతనే ఆ పనిని వీరు మొదలు పెడతారు.
ఏవేవో భ్రమలు కల్పించుకుని మురిసిపోవడం మకర రాశి వారికి నచ్చదు. భౌతిక సంబంధమైన విషయాల మీద వీరికి ఆసక్తి ఉంటుంది. మూఢ నమ్మకాలను వీరు అసలు నమ్మరు. అయితే కాదు, వీరు ఊహా జగత్తులో విహరించరు. కొన్ని రాశుల వారు ఊహా జగత్తులో విహరిస్తూ ఉంటారు. కానీ మకర రాశి వారు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ఏదైనా పని ప్రారంభిస్తే దానిని మధ్యలో విడి విడిచిపెట్టకుండా, వాయిదా వేయకుండా ముగిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారికి గట్టి పట్టుదల, గట్టి జాగ్రత్త, అవకాశాన్ని విడిచిపెట్టని మనస్తత్వం ఇటువంటి ముఖ్య లక్షణాలు ఉంటాయి. అందుచేత వీరి జీవితము చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతుంది. ఈ రాశి వారు అర్థం కాని ఎటువంటి విషయాన్ని కూడా అంగీకరించరు. దేనినైనా సూక్ష్మ పరిశీలన చేసి తగినంత బుద్ధి కుశలతతో ప్రవర్తిస్తారు. ఎదుటి వారిలో ఉన్న లోటుపాట్లను గమనించి యుక్తితో ఎటువంటి కార్యాన్నైనా సరే దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఈ రాశి వారిది ఆచరణ ప్రధానమైన జీవితం అని చెప్పవచ్చు. మకర రాశి వారిని చూస్తే ఎవరైనా సరే లొంగిపోతారు. ఎందుకంటే వీరికి జింక పిల్ల వంటి ఆకర్షణ ఉంటుంది. మకర రాశి వారు ఈ సమయంలో కొన్ని జాతకపరమైన పరిహారాలను పాటించాలండి. అవి కూడా మనం ఏమిటో తెలుసుకుందాం. మకర రాశి వారికి శుక్ర శని దశలు బాగా యోగిస్తాయి. మకర రాశిలో జన్మించిన ఉత్తరాషాఢ నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష, శ్రవణ నక్షత్రం వారి ద్విముఖి రుద్రాక్ష, ధనిష్ట నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష ధరించాలి. ఇలా ధరించడం వలన మకర రాశి వారు శుభ ఫలితాలు పొందుతారు. ఈ రాశికి చెందిన వారికి నలుపు, నీలం మరియు ముద్దు రంగులు అదృష్టకరమైనవి. ఈ రంగుల వస్త్రాలు ధరిస్తే శుభం కలుగుతుంది. అలాగే మానసికంగా కూడా చాలా బలంగా ఉంటారు. నిండు బ్లూ కలర్ వస్త్రాలను ధరించి వెళ్ళినట్లయితే అనుకున్న పనులలో అనుకూలత కలుగుతుంది. మకర రాశికి చెందిన వారికి ఆరు, ఎనిమిది, తొమ్మిది అదృష్ట సంఖ్యలుగా చెప్పవచ్చు. గణేశుడిని పూజించండి. గణేశునికి గరిక మరియు మోదక నివేదన సమర్పించండి. గణేష మంత్రాలు స్తోత్రాలతో ఆరాధించండి. బుధవారం మరియు చవితి తిథుల్లో శ్రీ గణపతి అధ్వర శీర్ష స్తోత్రాన్ని పఠించండి. మంగళవారం, శుక్రవారం, ఆదివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసాని పఠిస్తే మంచిది. చూసారు కదా, మకర రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.